Hello guys, welcome back to my channel. This Mohan Ride for Santhi. And ఈ రోజు వచ్చేసి మనం ఇదిగోండి ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ పై నుంచి నేను గోవా వెళ్తున్నప్పుడు ఈ దీనికి లెఫ్ట్ సైడ్లో మనకు ఒక ఐలాండ్ కనిపించింది. సో ఆ ఐలాండ్ నేను ఈరోజు మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో ఎక్స్ప్లోర్ చేయబోయే ముందర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి and click the bell icon for next updates. And ఇదిగోండి ఇక్కడ నుంచి మనం ఇలా గోవా వెళ్తున్నప్పుడు ఈ బ్రిడ్జ్ పై నుంచి గోవా వెళ్తున్నప్పుడు ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, సో బ్రిడ్జ్ చూడండి, ఐలాండ్కి వెళ్ళే బ్రిడ్జ్ అది. సో మనం ఇప్పుడు ఆ ఐలాండ్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను, అంటే నేను మీకు షో చేయబోతున్నాను, సో మీకు చూపించబోతున్నాను. సో ఇదిగోండి గైస్, ఇక్కడికి వచ్చేసాం మనం. సో ఆ బ్రిడ్జ్కి వెళ్ళే వే ఇది, ఇది ఒక విలేజ్. సో ఈ విలేజ్లో ఈ ఈ కార్నర్ నుంచి ఈ వాల్ పట్టుకుంటూ వెళ్తే అక్కడ మీకు ఆ బ్రిడ్జ్ వస్తుందని చెప్పారు. సో మనం ఆ బ్రిడ్జ్ దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం నడుచుకుంటూ. సో చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే, సో చూడండి ఎంత బాగుందో. మొత్తం అంటే చెట్లు మొత్తం అంతా కమ్మేసి చాలా చిన్నవే, ఒక చిన్న రోడ్డు అనేది మట్టి రోడ్డుతో వేసి అక్కడికి సెట్ చేశారు. చూడండి, అది ఓన్లీ టెంపుల్ పర్పస్కే యూజ్ చేసేది అక్కడ. ఎప్పుడైనా సరే ఒక నవరాత్రులు అంటారు కదా, సో ఆ నవరాత్రుల టైంలో అక్కడ పూజలు అనేవి జరుగుతాయంట. సో అటువంటి పూజల టైంలో మాత్రమే అక్కడ ఎక్కువ చూడడానికి బాగుంటుందని చెప్పారు. సో అయినా మనం ఇప్పుడు ఇప్పుడు ఎక్కువగా ఎవరు ఉండరు అక్కడ అని చెప్పారు. అయినా కూడా మనం చూడ ఆ బ్రిడ్జ్ కోసం అని చెప్పి వెళ్ళాలనుకుంటున్నాను నేనైతే. ఆ బ్రిడ్జ్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకే నేను దూరం నుంచి చూసినప్పుడు ఆ వాటర్లో ఆ బ్రిడ్జ్ ఎలా కట్టారు ఏంటి అనేది చూద్దామని నేను చూసి మీకు కూడా అది చూపిద్దామని వెళ్తున్నాను. సో చూడండి, నిజంగా కదా వాటర్లో అసలు బ్రిడ్జ్ అనేది అది మనం చెప్పలేం అది ఎలా కడతారు ఏంటి అనేది. అందులోకి అది మట్టితో కట్టారంట. సో మట్టితో బ్రిడ్జ్ కట్టారు వాటర్లో. సో వాటర్లో మట్టితో బ్రిడ్జ్ ఎలా కట్టారు అబ్బా అని నేను అనుకున్నాను. సో అందుకే చూస్తే అని మనకు అది అర్థం కాదు. సో అందుకే చూడాలని ఒక క్యూరియాసిటీ ఉంది. సో అందుకే అక్కడికి వెళ్తున్నాను. సో మీకు అది చూపిద్దామని అనుకుంటున్నాను. సో గైస్ చూడండి, సో మన ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో చే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, వీలుంటే షేర్ చేయండి, లేదంటే లైక్ చేయండి. మనలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేయండి గైస్. మనలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేస్తే డెఫినెట్లీ నేను ఇంకా మంచి ఎనర్జీతో మళ్ళీ ఇంకా మంచి వీడియోస్ని మీకు నేను చూపిస్తాను. So please subscribe my channel, share, like and comment. Okay, and చూడండి ఇదిగోండి వచ్చేసాం మనం దగ్గరికి. ఇదే మనం అక్కడికి వెళ్ళే వే. సో ఈ వేలో వెళ్తున్నాను. అండ్ అండ్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మనకి మలయాళం రాదు. సో మలయాళంతో ఎలా ఎలా అడ్జస్ట్ చేయాలి.
ఈ అబ్బాయి తమిళనాడు తమిళనాడు అంట. ఈ అబ్బాయి తమిళనాడు తమిళనాడు అంట. సో తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాడు.
సో ఇదిగోండి ఇక్కడ మనం ఇది గుడికి వెళ్ళే టెంపుల్ దారి. సో ఇదిగోండి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ కనబడుతుంది కదా శివుడి బొమ్మ వేసి, ఇదిగోండి. అలాగే ఇక్కడ ట్రెడిషన్ కూచిపూడి. సో ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాం ఇలా. ఇదిగోండి ఇది వే, ఈ వే దాటుకుని వెళ్తే అక్కడ టెంపుల్ ఉంది. ఇదిగోండి ఇలాంటి ఏమైనా కొత్త ప్లేసెస్ని చూపించాలన్నదే నా ఆలోచన. మీరు ఇంతవరకు ఇక్కడ రీచ్ అవ్వలేదు కదా, సో ఎప్పుడు కూడా చూడలేదు, ఎవరు కూడా షో చేయలేదు ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ని. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. చుట్టూ నది ఉంటుంది. ఎక్సలెంట్.
గుడికి వెళ్ళే దారి కదా, గుడి ఉంట గుడి అన్నారు. సో చెప్పులు తీసేద్దాం, మనం షూస్ తీసి వెళ్దాం.
ఇదిగోండి. సో ఇదిగోండి ఇక్కడ నుంచి కనిపిస్తుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ని ఇక్కడ నుంచి ఇలా ఈ బ్రిడ్జ్ నుంచి ఇలా, ఇదంతా కర్రలతో కట్టిన బ్రిడ్జ్, మట్టి కర్రలు. సో ఈ బ్రిడ్జ్ నుంచి ఇలా క్రాస్ చేసుకొని వెళ్ళి మనం శివుని దర్శించుకోవాలి ఇప్పుడు. సో చూడండి, ఓకే.
సో చూడండి గైస్, మట్టితో ఎలా కట్టారు అనేది, మట్టితో ఎంత బాగా కట్టారు కదా.
ఇదిగోండి అక్కడ ట్రైన్ కూడా ఉంది, ట్రైన్ వెళ్తుంది, ట్రైన్ వెళ్ళే సౌండ్ వస్తుంది, ట్రైన్ వెళ్ళే సౌండ్ వస్తుంది చూడండి, చూస్తున్నారు కదా. సో అదనమాట. ఏయ్
సో చూడండి గైస్, మట్టితో ఎలా కట్టారు అనేది. సో చూడండి మట్టితో ఎంత బాగా కట్టారు, ఎంత అద్భుతంగా కట్టారు అనేది. మన ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా చూసి ఉంటారు, వాటర్లో మట్టితో బ్రిడ్జ్ ఎలా కట్టారు ఏంటి అనేది అర్థం కావట్లేదు.
మనం వెళ్ళి నేను కవర్ చేయబోతున్నాను. ఇదంతా మట్టి, ఇసుక, రాళ్ళు, మట్టి, అలాగే కమ్మర కమ్మలు వేసి, కొబ్బరి కమ్మలు ఉంటాయి కదా, కొబ్బరి కమ్మలు వేసి ఈ బ్రిడ్జిని తయారు చేశారు వీళ్ళు. ఎక్సలెంట్, భలే ఉందండి. First time excellent. నేను ఒక మంచి ప్లేస్కి వచ్చానని ఒక ఫీలింగ్ అది.
టోటల్ ఆల్ ఇండియా రైడ్లో, ఆల్ ఇండియా ట్రిప్లో ఇది ఒక best experience and best feeling.
చూడండి అక్కడ అటువైపు మస్జిద్ ఉంది, చూసారు కదా.
మంచి ప్లేస్కి వచ్చానని.
అదిగోండి అక్కడ అది వచ్చేసి బ్రిడ్జి, ట్రైన్ వెళ్ళింది కదా ఇప్పుడు చూసారు కదా. మట్టితో ఇసుక, మట్టి, అలాగే కమ్మలు.
నేను అనుకున్నాను ఈ బ్రిడ్జి అక్కడ నుంచి చూసినప్పుడు, ఆ పైనుంచి చూసినప్పుడు అనుకున్నాను, అక్కడ నుంచి చూసినప్పుడు అంటే ఇది నీటిలో ఉంది కదా, సో కొంచెం షేక్ అవుతుంది, అయితే మనం జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళాలేమో అనుకున్నాను. కానీ బ్రిడ్జ్ చూస్తే చాలా స్ట్రాంగ్గా కట్టారండి. ఇదిగోండి ఇసుక బస్తాలతో భలే కట్టారు, అదిరిపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఓం అని రాసి పెట్టి ఓ జెండా ఉంది కదా, టెంపుల్కి వెళ్ళే దారి ఇది. ఇక్కడ అనుకో ఏదైనా మొక్కుకుంటే పక్కా జరుగుతుందంట. సో ఇక్కడ రా రావాలన్నా కూడా రాసి పెట్టి ఉండాలంట. సో అందుకని మనం కూడా ఎలానో వచ్చాం కదా, సో రాసి పెట్టి ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామని వచ్చాను. సో చూడండి చూడండి భలే ఉంది కదా.
ఇక్కడికి వచ్చే ముందర ఈ గుడి గురించి ఊరు వాళ్ళని కనుక్కున్నాను.
పోనీలే, కేరళ వచ్చినందుకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే దొరికింది. చాలా మంచి లొకేషన్కి వచ్చాను ఫస్ట్ టైం అని చెప్పేసి. ఇదిగోండి మనం ఇలా వెళ్ళిపోతున్నాం, గుడికి వెళ్ళే దారి అక్కడి నుంచి మనం వచ్చాం. అయిపోయింది వే. ఇప్పుడు వచ్చేసాం ఒడ్డుకి మనం మళ్ళీ. ఇది కనకదుర్గం తల్లే, కింద అక్కడ పులి ఉంది కదా. సో మలయాళంలో రాశారు, మనకు అది అర్థం కాదు. ఇంకా అక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంది. సో ఫస్ట్ నేను అక్కడికి వెళ్ళా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళా. అవతల నుంచి అవతలకి రావడానికి నాకు
నాకు పర్మిషన్ అనేది ఇవ్వలేదు. సో అందుకని ఇప్పుడు మనం ఇలా మట్టి రోడ్డు బ్రిడ్జ్ మీద నుంచి వచ్చాం. సో ఇదిగోండి ఫైనల్లీ మనం అయితే బ్రిడ్జ్ని క్రాస్ చేసేసాం.
ఇదిగోండి, ఇది యాక్చువల్లీ టెంపుల్.
బ్రిడ్జ్ని క్రాస్ చేసేసి ఇప్పుడు మనం ఆ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం.
ఆవిడ నాకు అడిగింది అప్పుడే టెంపుల్కి వెళ్ళాలా అని. మందిర్ హే, ఇప్పుడు మనం మందిర్కి వెళ్తున్నాం. ఇప్పుడు శివుడి గుడి ఇక్కడ ఉంది, ఇంత మధ్యలో ఉంది. అటు చూడండి, మనం వెళ్ళేది అది అక్కడికి. సో టోటల్ చుట్టూ సముద్రం నీళ్ళు ఉన్నాయి, మధ్యలో వచ్చేసి ఆ టెంపుల్ అయితే అక్కడ ఉంది. సో అక్కడికి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. అంతే. ఓకే, సో ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాం మనం. ఇది కేరళలో ఉండే recently started beginning beginner. Hello guys, ఇదిగోండి మనకి ఇక్కడికి వచ్చిన వెంటనే మనకి పరిచయం అయ్యారు ఇతను. యాక్చువల్లీ ఫస్ట్ చూసిన వెంటనే విలన్ అనుకున్నాను, ఒక తమిళ సినిమాలో విలన్ అనుకున్నాను. మీరు మీరు మూవీస్లో ఉంటారేమో అని అడిగాను కూడాను. మనకి చూడండి తమిళ సినిమాలో ఒక విలన్ అయితే ఉంటారు. సో ఆ విలన్ ఫేస్ కట్ అయితే ఉంది. So okay, nice meeting sir, coming from Andhra Pradesh. Thank you, thank you so much.
Name Mohan.
Name Mohan, Mohan Lal
My name is Nagaraj.
Nagaraj, nice meeting sir. చూడండి చాలా ఎనర్జెటిక్గా చాలా ఫ్రీగా ఉన్నారు. పర్మిషన్ ఇస్తారు లేదు అనుకున్నా. So thank you so much sir, thank you so much.
Any function here?
Function Brahmakalasa. ಇದು ಕೂಡ ಕಾಗದ Brahmakalasa function, big function.
Okay, when when when
ಯಾವಾಗ ಹೇಳ ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ಹೇಳ ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ಹೇಳ.
ఎప్పో ఎప్పో nineteenth coming nineteenth upcoming nineteenth.
ಹಾ,
Finished. Okay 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 okay.
this is bridge. Hmm drum bridge.
Drum bridge, yeah nice.
ಈಗ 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 ಈಗ
Okay okay, thank you thank you so much.
ఆ అమ్మాయికి కూడా పర్మిషన్ ఇచ్చింది చూడండి, షూట్ చేసుకోవచ్చు నువ్వు అని చెప్పి. అమ్మాయి కూడా ఏమనట్లేదు.
So చూడండి ఇక్కడ ఏదో వీళ్ళు పూజ చేసి ఇక్కడ నుంచి వెళ్తున్నారు. పూజ చేసి ఇక్కడ నుంచి వెళ్తున్నారు. అమ్మ కేరళ, మలయాళం మలయాళం, కన్నడ కన్నడ మలయాళం మలయాళం తెలియదు కొత్తుండు.
మలయాళం, కన్నడ, కన్నడ, కన్నడ ಮಲಯಾಳ ಗೊತ್ತುಂಟು.
ఓకే, కొరచి కొరచి. Yeah yeah next Friday will come again.
ಬರ ಶುಕ್ರವಾರ ಬಾ, ಬರ ಶುಕ್ರವಾರ. ಹೇಳಿ. ಬೆಳಿಗ್ಗೆ ಬೆಳಿಗ್ಗೆ ಹನ್ನೆರಡು ಗಂಟೆಗೆ.
Friday Friday this puja puja.
Puja in this place same.
ಹಾ, this twelve o'clock
Okay, twelve o'clock.
after.
గాడి గాడి bike there is outside the bridge bridge outside. Hindi मालूम मालूम. गाड़ी उधर रखा है, उस तरफ जो ब्रिज था वो ब्रिज के पार करके उस तरफ रखा है।
వెహికల్ ఎటువైపు పెట్టారని అడిగారు. సో వెహికల్ ఆ బ్రిడ్జ్ అవుట్ సైడ్ అవుట్ వైపు, బ్రిడ్జ్కి అవతల వైపు పెట్టానని చెప్పాను.
Bridge के ऊपर रखा है।
సో అవతల వైపు పెట్టి బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చానని చెప్పాను.
Your native place this is. Okay okay, outside I can shoot outside.
You can come next Friday.
Definitely definitely. No, next Friday.
Yes.
No no, I can't.
Next Friday at twelve thirty. There will be
Actually next Friday I will reach that Goa. Okay, thank you, bye. Everyone
ఆ అమ్మాయి వీడియోలో కనిపించాలని చాలా ఎగ్జైటింగ్గా ఉంది, కానీ వాళ్ళ ఫాదర్ ఉన్నారని భయపడుతుంది.
cool family, nice family. So అయితే నేనైతే దూరం వచ్చాక డెఫినెట్లీ జరుగుతుందండి, ఎందుకంటే ఇంత నదిని క్రాస్ చేసి రావాలి. ఒక బ్రిడ్జ్ ఉంది, two type two sides bridge ఉంది ఇక్కడ. సో బ్రిడ్జెస్ నుంచి మనం క్రాస్ చేసి రావచ్చు. So much thank you thank you giving giving for the permission. Okay, yeah, very nice place. Ride for Santhi. Find it. I didn't you didn't find it. Yeah, I will show you. Wait.
ఈ అమ్మాయి వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ నేమ్ అడుగుతుంది. సో అందుకే నేను చూపిస్తానని చెప్పేసి Still.
More than videos can't editing now still. Uh, I want Yeah, beginner.
Beginner? How many subscriber you have?
Don't worry, just fourteen fifteen bus, that's it. మన వాళ్ళకి షో అంటే ఛానల్ వచ్చేసి షో చేస్తాను.
చెప్పడానికి నాకే సిగ్గేసింది ఫోర్టీన్ ఫిఫ్టీన్ అంటే.
<laughs> ఓకే
ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని తెలిస్తే అమ్మాయి అసలు నేమ్ కూడా అడిగేది కాదేమో.
ఓకే. సో వీళ్ళ ఫ్యామిలీ టెంపుల్. సో వీళ్ళ మెయిన్ ఇక్కడ ఈ టెంపుల్కి. So any like puja, so puja you you collect that your all.
Puja any Friday Navaratri Navaratri ಪೂಜೆ ತ್ರೀ ಡೇಸ್.
Okay okay
ಮತ್ತೆ ಇದು ಪ್ರತಿಷ್ಠೆ ಪೂಜೆ ಯಾವಾಗ ಬರ್ತದೆ?
okay
ఇది వచ్చేసి యాక్చువల్లీ వాళ్ళ ఓన్ టెంపుల్ అని, వాళ్ళ ఫ్యామిలీ టెంపుల్ అని ఆ అమ్మాయి చెప్తుంది. సో అదిగోండి వాళ్ళ ఫాదర్ కూడా అదే చెప్తున్నారు. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ అంటే గుడి ప్ర స్టార్ట్ చేసిన డే ఉంటుంది కదా, సో అది మళ్ళీ ఈరోజు అదే జరుగుతుందని చెప్పారు.
అడగడం జరిగింది. So thank you so much.
సో బాయ్ అని చెప్పేసి ఇంక మనం బయలుదేరాం.
సో ఇదిగోండి అలాగే ఈ సైడ్ ఎక్కుదాం.
ఎలా ఈ సైడ్ ఈ సైడ్ వచ్చేసి
ఈ సైడ్ వచ్చేసి సో చూస్తున్నారు కదా, ఈ టెంపుల్లో వీళ్ళు టెంట్లు వేసి ఇంత బాగా చేశారు ఇక్కడ పూజ. ఎక్సలెంట్ నిజంగా చాలా. అదిగోండి చెరువు మధ్యలో ఒక జెండాని పెట్టారు కదా, ఎంత బాగుంది ఈ లొకేషన్. ఇక్కడికి రావాలంటే నిజంగానే అదృష్టం ఉండాలి బ్రదర్. వచ్చేసి చెక్కల బ్రిడ్జ్, ఇదిగోండి ఈ డ్రమ్ బ్రిడ్జ్, ఈ డ్రమ్తో కట్టారు కదా బ్రిడ్జ్. సో ఈ డ్రమ్ బ్రిడ్జ్ అయితే కట్టారు చూడండి మొత్తం. ఇది లొకేషన్ అంటే మధ్యలోకి వెళ్దాం ఇప్పుడు. అదిగోండి అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది కదా, అది వచ్చేసి ఇంకంతా ఇంకా ట్రైన్ బ్రిడ్జ్, అది ట్రైన్ బస్సు వచ్చే బ్రిడ్జ్. అది ఒక పక్క బస్సులు వెళ్తుంటే ఒక బస్సు ట్రైన్, ఒక పక్క ట్రైన్ వెళ్తుంటుంది బ్రిడ్జ్. సో మనం ఇప్పుడు అక్కడికి ఆ ట్రైన్ వెళ్ళి ఆ బ్రిడ్జ్, బస్సులు వెళ్ళి ఆ బ్రిడ్జ్ నుంచి అలా క్రాస్ చేసి అక్కడ నుంచి ఆ మట్టి రోడ్డు నుంచి మట్టి బ్రిడ్జ్ నుంచి ఇలా వచ్చాం. సో ఇలా వచ్చి ఇదిగోండి ఇక్కడ టెంపుల్. సో ఇక్కడే పూజలు జరుగుతాయంటే. సో చూడండి లొకేషన్ అది. ఇలాంటి ప్లేసుల్లో పూజలు జరిగితే కనుక ఇంకా నిజంగా మనం చే మొక్కే ప్రతి మొక్కు కూడా భగవంతుని చేరుకుంటుందని నేను అనుకుంటున్నాను. సో గైస్ చూడండి ఎంత బాగుంది. Okay, so nice guys, subscribe, share, like and comment, click the bell updates. Thank you, thank you so much.
So please subscribe చేసుకోండి, మర్చిపోద్దు.
Okay, will see you again.
సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం guys. Okay, see you, bye.